రెడ్డి ఆయన ఓటు బ్యాంక్ అయితే పదిలం చేసుకుంటున్నారు. ప్రధానంగా మైనార్టీ ఓటు బ్యాంకు ఎట్టి పరిస్థితుల్లో దూరం కాకుండా జాగ్రత్త పడుతున్నారు అనేది. అందుకే వక్ఫ్ బిల్లు వ్యవహారంలో తాజాగా భారతీయ జనతా పార్టీ, టీడీపీ అలాగే జనసేన కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆ వక్ఫ్ బిల్ విషయంలో వాళ్ళు తీసుకున్న స్టాండ్ వేరు. అలాగే వైఎస్ఆర్సీపీ మాత్రం వక్ఫ్ బిల్కు వ్యతిరేకంగా నిర్ణయం తీసుకుంది మొదటి నుంచి కూడా. ఎందుకంటే వక్ఫ్ బిల్లుని, వక్ఫ్ చట్టాన్ని పూర్తిగా ముస్లింలు వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో, అలాగే మైనార్టీ ఓట్ బ్యాంక్ కోసం కాంగ్రెస్ పార్టీయో లేదంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మిగిలిన పక్షాలు అంటే ఐఎన్డిఏ కూటమి ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా ఆ బిల్లుని వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో వైసీపీ కూడా అదే స్టాండ్ తీసుకుంది. అంటే మొన్న మధ్య కూడా జనాభా లెక్కలన, జనాభా ప్రాతిపదికన రేపొద్దున్న విభజన అనేది జరిగితే, నియోజకవర్గాల పునర్విభజన లేదంటే లోక్సభ స్థానాల పునర్విభజన జరిగితే